ఎమర్జెన్సీ మాయని మచ్చ వేసిండు తా ఎమర్జెన్సీ మాయని మచ్చ. కాంగ్రెస్ పై ప్రధాని నరేంద్ర మోడీ మండిపాటు. దేశాన్ని జైలుగా మార్చి మార్చిన రోజు రోజులను కొత్త తరం మర్చిపోదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు పౌరులంతా తీర్మానం చేయాలి. ఆనాటి రోజులు పునరావృతం కాకూడదు. వరుసగా మూడోసారి నెగ్గడంతో మా బాధ్యత మూడు రెట్లు పెరిగింది. ప్రతిపక్షాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. సభలో నినాదాలు కాదు, అత్త అర్థవంతమైనటువంటి చర్యలు జరగాలి. వికసిత్ భారత్ లక్ష్య సాధనకు ఇక్కడ ఎంపీలంతా కలిసి పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ సభలో నినాదాలు కాదు, అర్థవంతమైన చర్చ జరగాలి. అబ్బో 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 బాగానే ఉంది. అయితే ఎమర్జెన్సీని ఒక మాయని మచ్చంట. దాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ వికసిత్ భారత్ లక్ష్య సాధనకు ఎంపీలంతా కలిసి పనిచేయాలి. వికసిస్తూనే ఉంది భారత్, మొత్తం వికసిస్తుంది. అప్పులు అప్పులు సావులు, సావు డప్పులు, నిరుద్యోగము ఆగమాగం ఉండదు. ఏం వికసిస్తుందా నీ భారత్? జోలి పొంగనాలు తప్ప ఉత్తమాటలు పాడిందే పాట, పనికి మాలినటువంటి పాట పాడుకుంటా ఈ దేశానికి ఒక టైం పాస్ ప్రధానమంత్రి మోతాదా ఏం మాట్లాడుతున్నాడు? ఎమర్జెన్సీ మాయన మచ్చనంట. ఎమర్జెన్సీ మాయన మచ్చింది ఏంది అసలు నీ ఎమర్జెన్సీ గురించి నాకు చెప్పు. ఇన్నిసార్లు మాట్లాడితే ఏం తెలుసు నీకు ఎమర్జెన్సీ గురించి? ఎమర్జెన్సీ ఏం జరిగింది, ఎలాంటి టైంలో చేసింది? నరేంద్ర మోడీని నేను డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా, ఏంది ఎమర్జెన్సీ అంటే? ఎమర్జెన్సీ అంటే ఆదాని అంబానీలకు ఇరవై ఐదు లక్షల కోట్లు కట్టిపెట్టినట్టు అనుకుంటున్నావా? ఎమర్జెన్సీ అంటే ఈ దేశ జాతీయ సంపదను కొండవై దొంగల గట్టబెట్టినట్టు అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? ఎమర్జెన్సీ అంతా ధరలు పెంచినట్టు అనుకుంటున్నావా? ఏమనుకొని మాట్లాడుతున్నావు నువ్వు అంటున్నా? ఎమర్జెన్సీలో జరిగిన ప్రాణ నష్టం ఏంది? ఎమర్జెన్సీలో జరిగిన ఆస్తి నష్టం ఏంది? ఎమర్జెన్సీలో ఈ దేశానికి జరిగిన నష్టం గురించి నువ్వు మాట్లాడగలవా అని అడుగుతా ఉన్నా. ఎమర్జెన్సీ సందర్భంలో గవర్నమెంట్ ఉద్యోగాలకు మాత్రమే జీతం సగం జీతం ఇచ్చిర్రు. మిగతావన్నీ ఈ దేశంలో ఉన్నట్టు ఆస్తులు కానీ వనరులు కానీ ఈ దేశ భక్తిని కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా నష్టం చేయబడలేదు. అల్లర్లు జరగకుండా కొంతమంది అల్లర్లు చేసిన వాళ్ళని తీసుకుపోయి కొంతమంది కొంత కొన్ని రోజులు జైల్లో పెట్టారు అంతే. కానీ నీలేక అడ్డగోలుగా ధరలు పెంచి పసిపిల్లల దాకా పాల నుంచి, చదువుకున్న పుస్తకాల నుంచి, వైద్యము గల చావు బతుకుల్లో ఉన్నటువంటి వైద్యాన్ని కూడా జిఎస్టీ పెంచి ఇలా రక్తం తాగలేదు ఆనాడు. పదేళ్ల నీ పరిపాలన కాలం లోపల డెబ్బై ఒక్క సార్లు పేపర్ లీక్ అయింది, ఎనభై మూడు శాతం నిరుద్యోగం పెరిగిపోయింది, డెబ్బై ఎనిమిది లక్షల మంది ఇలా తిండి లేక అలమటిస్తూ ఉన్నారు, నలభై ఎనిమిది శాతం ఇలా కుటుంబాలు ఇలా అప్పుల్లో కూరుకుపోయి సావు బతుకుల్లో ఉండరు నీ పరిపాలన, నీ దరిద్రమైనటువంటి పాలనలో. ఎమర్జెన్సీ కన్నా పది రేట్లు ప్రమాదకరమైన పాలన ఈ దేశంలో కొనసాగుతున్నది. కేవలం అబద్ధాలు, దొంగ మాటలు, పిచ్చి మాటలు చెప్పి ప్రజలను ప్రలోభ పెట్టి ఓట్లు వేసుకున్నారు తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో అర్హులు కారు. నిజంగా మీ గురించి తెలిస్తే ఒక్కడు కూడా ఓటేయడు. ఎమర్జెన్సీ గురించి మాట్లాడతావా? ఏం ఎమర్జెన్సీ అని అడుగుతున్నా. ఎమర్జెన్సీలో జరిగిన నష్టమైంది? ఇందిరాగాంధీతో పోటీ పడతావా? ఇందిరాగాంధీకి ఒక గోటిగానం అనికొస్తావా నరేంద్ర మోడీ నువ్వు? ఇందిరాగాంధీ ఏం చేసి నువ్వేం చేసినావు చెప్పు.
ఈ దేశానికి నువ్వు నువ్వు ఎరగబెట్టింది ఏందని చెప్పని అడుగుతున్నాం. ఊ అంటే ఎమర్జెన్సీ, ఊ అంటే ఎమర్జెన్సీ అంటే నీకు ఎమర్జెన్సీ గురించి ఏం తెలుసు? ఎమర్జెన్సీలో ప్రాజెక్టు నీ లేక ప్రాజెక్టులు కట్టకుండా ఆగిరా? ఎమర్జెన్సీ అంటే ఈ దేశ సంపద వేరే దేశానికి ఇచ్చిర్రు అనుకుంటున్నావా? ఎట్లా? ఏం జరిగింది? ఇందిరాగాంధీ చేసిన పనులలో నువ్వు ఒక గోటి కన్నా సరిపోతావా అని అడుగుతున్నాం. మాయ మాటలు మో ఇందిరాగాంధీ మీడియాను నీలేక సంకల పెట్టుకున్నది, నీలేక దేవుని పేరు చెప్పి ఓట్లు అడిగినాది, నీలేక ఇలా మందుల మీద, పాల మీద, బిస్కెట్ల మీద, పిల్లల పాల పౌడర్ల మీద, చపాతీల మీద, తినే పదార్థాల మీద జిఎస్టీ వేసి రక్తం తాగినాది నీలేక. ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ, ఎమర్జెన్సీ. పార్లమెంటులో అల్లరి చేయొద్దంట, స్లోగన్ చేయొద్దంట. మరి నువ్వు చేతులు కట్టుకొని కూర్చోవాలి నువ్వు చేసే సుఖమైన పనులకు. నువ్వు కానీ ఉద్ధరిస్తున్నావు ఈ దేశాన్ని. ప్రతిపక్షాల బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. నువ్వు ఫస్ట్ బాధ్యత నువ్వు వ్యవహరించవా? నువ్వు మూడోసారి ప్రధానమంత్రివి, మాయ మాటలు చెప్పిన మాయల పకీర్ అన్నటువంటి జోలితో నువ్వు వచ్చినావు. నీకేం బాధ్యత ఉందో అది చెప్పు. What responsibility you have? ఎవడు ఆదాని, ఎవడు అంబాని, ఎవడి వీళ్ళ యొక్క దరిద్రమైనటువంటి భావజాలం ఏంది? ప్రతిపక్షాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. సభలో నినాదాలు కాదు, అర్థవంతమైన చర్చలు జరగాలి. వికసిత్ భారత్ లక్ష్య సాధనకు ఎంపీలంతా కలిసి పనిచేయాలి. ఎమర్జెన్సీ నాటి రోజులు భారత ప్రజాస్వామ్యానికి మాయన మచ్చాని ప్రధాని మోడీ కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. ఎమర్జెన్సీ విడిచి మాయన మచ్చని ప్రధాని ప్రధాని మోడీ కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. ఎమర్జెన్సీ పాలనకు మంగళవారం నాటి మంగళవారం నాటికి యాభై ఏళ్ళు పూర్తి అవుతాయని గుర్తు చేశారంట. నీకు అది మాత్రమే గుర్తుంటుంది, ఇంకేంది గుర్తున్నదు. నువ్వు చేసినటువంటి మోసము ఈ దేశంలో కరోనా నీ యొక్క మాయ మాటలు, నీ పిచ్చి మాటలు నమ్మి లక్షల మంది చచ్చిపోయారు, కోట్ల మంది. యాభై నాటి ఏళ్ళు పూర్తయ్యాయని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యాన్ని అణిచివేసి భారత ప్రజా రాజ్యాంగాన్ని పూర్తిగా తిరస్కరించినట్టు. అవును, భారత రాజ్యాంగాన్ని నెలకొల్పింది పార్టీ అది. నువ్వు మాయం చేద్దాం అనుకొని ఇప్పుడు మోసం మాటలు మాట్లాడుతున్నావు. మాయదారి లోకం నీది. దేశాన్ని జైలు జైలుగా మార్చిన ఆ రోజులు దేశంలోని కొత్త తరం ఎన్నటికీ మర్చిపోదని అన్నారు. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య సాంప్రదాయాలను కాపాడుకునేందుకు పౌరులంతా ఆ తీర్మానం చేయాలని చెప్తున్నారు. పౌరులంతా నువ్వు తీర్మానం చేయి ఫస్ట్. పౌరులు తీర్మానం చేసేవాడు ఆల్రెడీ నిన్ను సాగనంపనికి దగ్గర వచ్చినావు. సాగు తప్పి కన్నులోట పోయింది నీది. నీదేం గెలుపు కాదు, నీదో ఆతకథ, మేకపోతు గాంభీర్యం తప్ప ఏం లేదు ఇక్కడ. తద్వారా అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. తమ ప్రభుత్వం ప్రజాస్వామ్య పరిరక్షణకు కట్టుబడి ఉందని ప్రకటించారు. రాజ్యాంగం ప్రకారం సామాన్య ప్రజల కలలను నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ఏం ఏం కలలు ఆయన చేసింది? నువ్వు అంతగానో నెరవేర్చినందుకే ఎనభై మూడు శాతం నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలు. ఇలా డెబ్బై ఎనిమిది కోట్ల మంది ఆకలి కేకలతో ఉన్నారు. నలభై ఎనిమిది శాతం ఈ దేశంలో కుటుంబాల కుటుంబాలే అప్పుల పాలై సస్తా ఉన్నారు. ఏం తెలుసా ఏం సోయి తప్పిన పాలనేది?
ఒక తాన అప్పు పుట్టదు, అప్పు దొరకదు. ఇవాళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. ఇవాళ పరిరక్షణ కట్టుబడి ఉన్న ప్రకటన రాజ్యాంగం ప్రకారం సామాన్య ప్రజల కలలు నెరవేరుస్తాం. వేరుస్తావు వేరుస్తావు కలలు నెరవేరుస్తావు, ఉన్న కాడికి బ్లేడ్ పెరిగినట్టు కొరుకుతావు. నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసినావు, డెబ్బై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట పది రూపాయలు చేసినావు. ఏందా నువ్వు చేసింది? ఇవాళ పాల ప్యాకెట్ పది పదిహేను రూపాయలు, పదహారు రూపాయల పాల ప్యాకెట్ యాభై రూపాయలు చేసినావు. అర్ధ లీటర్ పాలే అర్ధ లీటర్ పాలే ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటారు, అంటే ఆల్మోస్ట్ డెబ్బై రూపాయలు లీటర్ చేసినావు. ఆవు పాలు బర్రె పాలు అయితే నూట పది నూట యాభై అవుతున్నాయి. మీ పిల్లలు ఏం తాగుతారు, వాళ్ళు ఏం బతారు? గుడ్డు ఏడు ఎనిమిది రూపాయలు అయింది. మళ్ళీ నువ్వేమన్నా ఒరగబెడుతున్నావా అంటే మొత్తం దోసుడు మింగుడు ఏముండదు నీది. కలలు నెరవేరుస్తామని స్పష్టం చేశారు. పద్దెనిమిదవ లోక్సభ సమావేశాల ప్రారంభానికి ముందు సోమవారం ప్రధాని మోదీ మీడియాతో మాట్లాడారు. మూడోసారి తమ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు దేశ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు. నీ నీకు ఆ కూటమి లేకపోతే, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, పాట్నాయక్ లేకపోతే కథమే. నువ్వు మొత్తం మాయమాటలు చెప్పి నాలుగు వందల సార్, చార్ సో పార్, ఏ ఔరేక్ పార్, చార్ సో పార్ అని కూడా చెప్తే ఏ ఎవడు నీకు రామాలయం గుడి కడితే నీకు ఆయన భద్రాచలం భద్రాచలం అంటున్నా, మన అయోధ్యలోనే కథం అయిపోయింది పార్టీ గెలిచిన అనేది. పెద్ద బిల్డప్ ఎందుకు మరిగా? ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోవాలి. నువ్వు నడుచుకో ఫస్ట్, నువ్వు నడుచుకో. నేను ప్రధానమంత్రి చేసి ప్రజలకు ఆకాంక్షలకు ఏం చేస్తావో చెయ్యి. ప్రతిపక్ష బాధ్యతను ప్రధాని మోడీ గుర్తు చేశారంట. మరి నీ బాధ్యత ఎవడు గుర్తు చేయాలి? నీ బాధ్యత మేము గుర్తు చేస్తున్నాం, చూసుకో మరి. ప్రతిపక్షాల బాధ్యతను గుర్తు చేశాడు, ప్రజల బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షాన్ని కోరుకున్నారని చెప్పారు. అబ్బో, ప్రజాస్వామ్య గౌరవాన్ని కాపాడుతూ ప్రతిపక్షాలు వారి పాత్రను పూర్తి స్థాయిలో పోషించాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రతిపక్షం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటుందని భావిస్తున్నట్లు తెలిపారు. నువ్వు భావిస్తావంటే మేము నమ్మం, నీకు అలాంటి భావనే ఉండదు. సభలో నినాదాలకు బదులు అర్థవంతమైన చర్చలు ప్రజలు జరుపుకుంటారు అని తెలిపారు. నువ్వు అర్థవంతమైన చర్చ చేస్తాడా ఆయన? అర్థవంతమైన చర్చ ఆయనకు అర్థ ఇది ఎమర్జెన్సీ తలపించేది అర్థవంతమైన చర్చనా? ఎమర్జెన్సీని తీసుకొచ్చి మొదలు పెట్టేది అర్థవంతమైన చర్చనా అంటున్నా. ఏం ఎమర్జెన్సీ ఎప్పుడైపోయింది? యాభై ఏళ్ళ కింద పోయినా ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద చచ్చిపోయిన ఇందిరాగాంధీ గురించి ఆడిపోసుకుంటే కానీ నీ బతికెళ్ళదు, నీ పూట వెళ్ళదు. నువ్వు పనికి మాలిన అబద్ధాలు చెప్తే తప్ప నీ బతుకు తెరువు లేదు అంటున్నా. ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అట్లా అయింది ఇట్లా అయింది, నన్ను కొడుతున్నారు, నన్ను నూట మూడు సార్లు తిట్టిర్రు, నన్ను కొట్టిర్రు, నేను మంచి ఇరగదీస్తున్న దేశాన్ని కరగదీస్తున్నా అని చెప్తావు. నినాదాల బదులు అర్థవంతమైన చర్చలు ప్రజలు జరుపుకుంటారని తెలిపారు. ఎంపీలందరూ సామాన్య ప్రజల ప్రజల అంచనాలను అధిగమించేందుకు ప్రయత్నించాలని మోదీ చెప్పాడు. ఎంపీలందరూ నువ్వు చేయి ఫస్ట్ చూద్దాం.